వీళ్ళిద్దరిని గెలిపించాలి. ఇక రైతు రుణమాఫీ గురించి, వడ్ల బోనస్ గురించి మిత్రులారా, హరీష్ రావు గారు ఒక మాట మాట్లాడిండు. 15 ఆగస్టు లోపల రైతు రుణమాఫీ చేయకపోతే రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తాడా అని. నేను సూటిగా ఈ వేదిక మీద నుంచి, నాగర్ కర్నూలు పార్లమెంటు నుంచి హరీష్ రావు, చంద్రశేఖరరావుకు సవాలు విసురుతున్నా. 15 ఆగస్టు లోపల 600అయినా అక్కడి సూర్యుడు ఇక్కడ మొలిసిన జోగులాంబ సాక్షిగా మాట ఇస్తున్నా, జోగులాంబ సాక్షిగా మాట ఇస్తున్నా, 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. ఆ ఎల్ల నువ్వు నీ మామ బీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తారా? సవాలు విసురుతున్నా మామ అల్లులకు శాతనైతే సిద్ధంగా ఉండండి. నా రాజీనామా కాదు, నీ పార్టీని రద్దు చేసుకోవడానికి సిద్ధంగా ఉండు హరీష్ రావు. 15 ఆగస్టు లోపల మా రైతు సోదరులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీర్చుకొని ఆ రైతుల రుణం తీర్చుకుంటా. ఇవాళ రైతులు ఆశీర్వదిస్తేనే Congress పార్టీ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇవాళ నేను రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా. నేను ఒకవేళ ఆ రైతుల రుణం తీర్చుకోకపోతే ఈ జీవితమే దండుగా అన్న సంగతి నాకు తెలుసు హరీష్ రావు. నీలాకనో నీ మామలాకనో దోకబాజోని కాదు, లంగా లఫంగ మాటలు చెప్పేటోని కాదు. ఇవాళ ఇక్కడి నుంచి చెప్తున్నా, రాసి పెట్టుకో, 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసే బాధ్యత నాది. ఇదే కాదు, రాబోయే పంట వరి, గతంలో వడ్లు కొనను వరేసుకుంటే ఊరేసుకున్నట్టే అన్నాడు కేసీఆర్. ఆయన మాత్రం ఫామ్ హౌస్లో 150 ఎకరాలలో వేసుకుంటే బజార్లో పెట్టి బట్టలు ఇప్పదీసిన నువ్వెట్లు వేసుకున్నావని. అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వడ్లకు రాబోయే పంటకు 500 రూపాయల బోనస్ ఇచ్చి ప్రతి రైతు చివరి గింజ వరకు కొనుగోలు చేసే బాధ్యత Congress పార్టీ తీసుకుంటుంది. ఈ రెండు సవాళ్లను స్వీకరించండి అని చెప్పి హరీష్ రావుకు సూటిగా సవాలు విసురుతున్నా. మిత్రులారా, ఈడొచ్చిన వాళ్ళందరూ గ్రామాలకు వెళ్ళండి, ప్రతి ఇంటికి పోండి, ప్రతి తలుపు తట్టండి, ప్రతి గుండెకు చేరండి, తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ప్రజలకు చెప్పండి. 5 గ్యారంటీలను అమలు చేయడమే కాదు, 2 లక్షల రుణమాఫీ చేస్తాడు. పాలమూరుని చక్కదించుకుందాం, పసిడి పంటలతోని పరిశ్రమలతోని పాలమూరును అభివృద్ధి చేసుకుందాం. రాజకీయ పార్టీ కార్యకర్తలు నేను ఒకటే చెప్తున్నా, మీ నాయకుల మాటలు నమ్మకండి. మన జిల్లాకు అవకాశం వచ్చింది, ఇది పోతే మళ్ళీ రాదు. మన జిల్లాను అభివృద్ధి చేసుకుందాం. వాడి మాటలో వీడి మాటలో ఇంటే మంది మాటలు విని మారుమాను పోతానంట, మళ్ళీ వచ్చే వరకు ఇల్లాగమైందని ఇవాళ ఎవరి మాటలు వినకండి.
మన్ను పోసి అంబలి కాసుకునే పరిస్థితి వస్తుంది వాళ్ళ మాటలు నమ్మినామంటే. అందుకే మిత్రులారా, ఇదే వేదిక మీద నుంచి శాసనసభ ఎన్నికలల్లా డాక్టర్ రాజేష్ రెడ్డిని గెలిపించమన్నా బ్రహ్మాండమైన మెజార్టీతోని రాజేష్ని గెలిపించారు. ఈ సభ సెంటిమెంటల్ సభ. తప్పకుండా నాకు సంపూర్ణమైన నమ్మకం, విశ్వాసం ఉంది. డాక్టర్ మల్లు రవి గారిని 1,00,000 మెజార్టీతోటి నాగర్ కర్నూలు ఎంపీగా గెలిపించండి. మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత నేను డాక్టర్ మల్లు రవి గారు తీసుకుంటున్నామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. మీరందరు 1,00,000 మెజార్టీ చేయడానికి సిద్ధమేనా? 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 సిద్ధమన్న వాళ్ళందరూ నిలబడండి. సిద్ధమేనా? అక్కడ చీకట్లు ఉన్న వాళ్ళు కూడా చెప్పాలి, చేయెత్తాలి, నాకు కనిపిస్తుంది. సిద్ధమా? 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 సిద్ధమా?